ఆంధ్ర ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ నూతన అధ్యక్షురాలిగా దివంగత ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి కుమార్తె వైఎస్ షర్మిలను నియమించడం పట్ల నగర కాంగ్రెస్ అధ్యక్షుడు, పిసిసి సభ్యుడు, రాజమహేంద్రవరం రూరల్ ఇన్ఛార్జ్ బాలేపల్లి మురళీధర్ హర్షం వ్యక్తం చేశారు. కాంగ్రెస్ పార్టీ జాతీయ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కాంగ్రెస్ అధ్యక్షురాలిగా నియమిస్తూ ఉత్తర్వులు జారీ చేయటం, అలాగే ఇప్పటి వరకు అధ్యక్షుడిగా పనిచేసిన గిడుగు రుద్రరాజుని సిడబ్ల్యూసి ప్రత్యేక ఆహ్వానితులుగా నియమించడం అభినందనీయమన్నారు. వారికి నగర కాంగ్రెస్ పార్టీ తరపున శుభాకాంక్షలు తెలియజేస్తున్నామన్నారు. షర్మిల నాయకత్వంలో రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ బలోపేతం కావాలని, ఈ రాష్ట్రంలో వైఎస్ రాజశేఖర రెడ్డి ఆధ్వర్యంలో రెండుసార్లు కాంగ్రెస్సే అధికారాన్ని చేపట్టిన విధంగా షర్మిల ఆధ్వర్యంలో మరలా కాంగ్రెస్సే అధికారంలోకి వస్తుందని ఆకాంక్షించారు. షర్మిలను పదవిలో నియమించిన మల్లికార్జున ఖర్గే, ఏఐసిసి మాజీ అధ్యక్షులు సోనియా గాంధీ, రాహుల్ గాంధీ, కేసీ వేణుగోపాల్కి ధన్యవాదాలు తెలియజేశారు.
ఈరోజు కనుమ పండుగ సందర్భంగా రాజమండ్రి నగర కాంగ్రెస్ పార్టీ తరఫున శుభాకాంక్షలు తెలియజేస్తూ, ముఖ్యంగా ఈరోజు మా ఏఐసిసి అధ్యక్షులైనటువంటి శ్రీ ఖర్గే గారు ఈ రాష్ట్ర ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షురాలుగా శ్రీమతి షర్మిలమ్మ గారిని నియమించటం సంతోషకరమైన విషయం. రాజమండ్రి నగర కాంగ్రెస్ పార్టీ తరఫున శ్రీమతి షర్మిలమ్మ గారికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. అలాగే ఇప్పటి వరకు పార్టీకి విశేష సేవలు అందించినటువంటి శ్రీ గిడుగు రుద్రరాజు గారిని సిడబ్ల్యూసి కాంగ్రెస్ వర్కింగ్ కమిటీ ప్రత్యేక ఆహ్వానితులుగా నియమించడం కూడా చాలా ముదావహం, సంతోషదాయకం. వారికి కూడా మా నగర కాంగ్రెస్ పార్టీ తరఫున శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, నూతనంగా నియమింపబడినటువంటి ఏపీసీసీ అధ్యక్షురాలైనటువంటి శ్రీమతి షర్మిలమ్మ గారు ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ పార్టీని మరింత బలోపేతం చేస్తూ వారి యొక్క తండ్రి గారి ఏ రకంగా అయితే ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీని ఉచ్చస్థితికి తీసుకొచ్చి రెండుసార్లు అధికారంలో తీసుకొచ్చారో ఆ విధంగానే రాబో రోజుల్లో షర్మిలమ్మ కాంగ్రెస్ పార్టీని రాష్ట్రంలో బలోపేతం చేసి ఈ పార్టీని రాష్ట్రంలో అధికారానికి తీసుకొస్తారని, తీసుకురావాలని, వారు సేవలు కాంగ్రెస్ పార్టీకి విస్తృతంగా ఉపయోగకరంగా, ఉపయుక్తంగా ఉండాలని కోరుకుంటూ, అలాగే షర్మిలమ్మ గారిని ఏపీసీసీ అధ్యక్షురాలుగా నియమించినటువంటి అధిష్టానం అయినటువంటి శ్రీ ఖర్గే గారికి, రాహుల్ గాంధీ గారికి, శ్రీమతి సోనియా గాంధీ గారికి, అలాగే కేసీ వేణుగోపాల్ గారికి అందరికీ కూడా మా నగర కాంగ్రెస్ పార్టీ తరపున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.